అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం బలమే జీవనం, బలహీనతే మరణం అని చెప్పినటువంటి స్వామి వివేకానంద గారి ఆ మాటలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఈ దేశ భవిత యువత మీద ఉందని చెప్పి వివేకానంద గారు బలంగా భావించినటువంటి మహనీయుడు. యువత తలుచుకుంటే ఏదైనా సాధించగలరు, వాళ్ళు బలవంతులు అని వాళ్ళు విశ్వసించాలి, నమ్మాలి. ఎప్పుడైతే వాళ్ళు బలహీనులని భావించారో వాళ్ళు మరణించడంతో సమానం అనేటువంటి విషయాన్ని ఆ మహనీయుడు మనకందరికీ కూడా చాటి చెప్పినటువంటి విషయం. కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే జీవించినటువంటి ఆ మహనీయుడు భారతదేశం గురించి తెలుసుకోవాలి అని అంటే వివేకానంద గారి గురించి తెలుసుకోవాలి అన్నంత గొప్పగా ఆయన యొక్క జీవన విధానాన్ని చూపించి ఆచరించి భారతదేశ ఔన్నత్యాన్ని దేశ దేశాలకి వ్యాప్తి చేసినటువంటి మహనీయుడు. మరి అటువంటి మహనీయుడు యువత గురించి చెప్పినటువంటి మాటలు స్వామి వివేకానంద ప్రభావితం చేసినంతగా మరి ఎవ్వరు కూడా యువతను ప్రభావితం చేయలేదని చెప్పొచ్చు. మరి ఆయన చెప్పినటువంటి యువత గురించి ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, విశాలమైనటువంటి హృదయం, ఈ మూడు యువతకుంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పినటువంటి మాటలు. మరి ఈరోజు యువత అలా ఉన్నారా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు యువత చెడు వ్యసనాలకి బానిసైపోయి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని సర్వనాశనం చేసుకుంటున్నటువంటి విషయం మనందరం కూడా చూసాం. ఎక్కడ వ్యాయామం అనేదే లేదు ఈరోజు యువతకి. అన్నీ మొబైల్ ఫోన్లో ఆడుకోవడం, మొబైల్ ఫోన్లో చూడటం, పేపర్ల మీద గేమ్స్ ఆడుకోవటం, ఇవి ఈరోజు యువత ప్రధానంగా చేస్తున్నటువంటి పని. తల్లిదండ్రులు కూడా కేవలం చదువు ఒక్కటే ప్రాధాన్యతనిస్తూ శారీరకమైనటువంటి వ్యాయామానికి కానీ శారీరక దారుఢ్యానికి కానీ ఎక్కడ కూడా ప్రాధాన్యతనివ్వకుండా, మరి తింటున్నటువంటి తిండ్ల విషయంలో కూడా కేవలం నోటికి రుచిగా, నాలుకకి రుచిగా ఉండేటటువంటి తప్పించి శరీరానికి బలాన్ని ఇచ్చేవి, పౌష్టికంగా ఉండేటటువంటి ఏ ఒక్క ఆహారాన్ని కూడా తీసుకోకుండా ఈరోజు యువత ముందుకెళ్తూ ఉంది. ఇది అందరి యొక్క బాధ్యత. కానీ ఏ ఒక్కరూ శారీరక దారుఢ్యం గురించి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఎప్పుడైతే శారీరక దారుఢ్యం లేదో మానసికంగా కూడా బలహీనంగానే ఉంటాము.
శారీరక దారుఢ్యం మానసిక బలానికి తోడ్పడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఎవరో ఈరోజు ఆలోచన చేయట్లా. చదువు, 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 ఉద్యోగం సంపాదించటం, విదేశాలకు వెళ్ళిపోవటం, ఇది ఈరోజు యువత చేస్తున్నటువంటి ప్రధాన అంశం. దేశం బాగుండలేదని, రాజకీయాలు చెడిపోయినాయని, నాయకులు అవినీతి పరులయ్యారని విమర్శించుకోవడమే తప్పించి దాన్ని మార్చేటటువంటి ప్రయత్నం ఏ ఒక్కరు కూడా యువత ఆ దిశగా ప్రయత్నం చేయట్లా. దేశ భవిత యువత మీద ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు అనేటువంటి ఆ నినాదం ఏదైతే ఉందో దాన్ని మనం ఎవరు కూడా ఆచరిస్తున్నటువంటి పరిస్థితులు లేదు. చెడిపోయినటువంటి వ్యవస్థని ఎవరు బాగు చేస్తారు? పైనుంచి ఎవరు వస్తారు? యువతకు బాధ్యత లేదా? చెడిపోయినటువంటి వ్యవస్థల్ని బాగు చేయడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం యువత మీద ఉంది అనేటువంటి విషయాన్ని గమనించాలి. ఈరోజు విశాలమైనటువంటి హృదయం ఎంతమందికి ఉంది? సాటివాడికి సహాయపడాలనేటువంటి ఆలోచన ఎంతమందికి ఉంది? ఎవరికి కూడా అటువంటి ఆలోచనలు కూడా ఎవరు చేయడం లేదు. స్వార్థం, నేను బాగుంటే చాలు, నేను మాత్రమే బాగుండాలనేటువంటి ఆలోచన, మనం అనేటువంటి మాట లేదు, నాది అనేటువంటి ఆలోచనలో ఈరోజు యువత ముందుకెళ్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. చిన్న వయసులో మాదక ద్రవ్యాలకి అలవాటు పడిపోవటం, తాగుడికి అలవాటు పడిపోవటం, సిగరెట్లకు అలవాటు పడిపోవటం, ఫ్యాషన్ పేరు పేరుతో, ఎంజాయ్మెంట్ పేరుతో మరి దారుణాతి దారుణంగా ఈరోజు యువత ఉన్నారంటే చాలా దురదృష్టకరమైన విషయం. యూనివర్సిటీల్లోనూ కాలేజీల్లోనూ యువత చేస్తున్నటువంటి ఇటువంటి చర్యలు నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. యువత ఒకసారి ఆలోచన చేయాలి. బలవంతులుగా తయారవ్వండి. దేశ నిర్మాణానికి మీ యొక్క బాధ్యత ఏంటో గుర్తెరగండి. అంతేగాని అనవసరమైనటువంటి వ్యసనాల వైపు వెళ్ళిపోయి అనవసర విషయాల్లో తలదూరుస్తూ ప్రేమ వ్యవహారాల్లో ఈరోజు యువత రోడ్డు మీద వెళ్తూ ఉంటే బైకుల మీద వాళ్ళు చేస్తున్నటువంటి విన్యాసాలు చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. వాళ్ళకే ప్రమాదం, వాళ్ళ జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోయేటటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ మీద నమ్మకం పెట్టుకున్నటువంటి, హోప్స్ పెట్టుకున్న తల్లిదండ్రులు కూడా అన్యాయం అయిపోయేటటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. వీళ్ళతో పాటు అమాయకులు ఎంతోమంది ప్రాణాలు గాల్లో కలిసిపోయేటటువంటి పరిస్థితి కూడా ఈరోజు మన సమాజంలో చూస్తూ ఉన్నాం. యువత బలంగా తయారవ్వాలి. ఒక విషయం మీరు గమనించండి, ఈ సమాజంలో బలహీనులు కొట్టుకు తినడమే బలవంతుల యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యంగా నడుస్తూ ఉంది. బలహీనులుగా కనుక మనం ఉంటే, మనలో ఉన్నటువంటి నైపుణ్యాల్ని వెలికి తీసి మొండిగా తయారవ్వకపోతే, పరిస్థితులకు ఎదురొడ్డి నిలబడకపోతే మనని కూడా తొక్కుకుపోయేటటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో ఉంది. బలవంతులు బలహీనుల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. మనం బలహీనులుగా ఉండడానికి వీల్లేదు, బలవంతులుగా తయారవ్వాలి. ఇది వ్యక్తిగా నీదే కాదు, దేశాన్ని కూడా ఒకసారి ఆలోచన చేస్తే భారతదేశం బలమైనటువంటి దేశంగా తయారవ్వాలంటే యువత మీద ఉంది. యువత జనాభా అత్యధికమైనటువంటి యువత జనాభా. ఈరోజు దేశ నిర్మాణానికి ఏం చేస్తున్నాం మనం? వివేకానంద లాంటి మహనీయులు ముప్పై తొమ్మిది సంవత్సరాల్లో మొత్తం జీవితాన్ని అంతా త్యాగం చేసి, వాళ్ళ యొక్క సుఖాలను త్యాగం చేసి దేశ నిర్మాణానికి ఏ ప్రయత్నం చేశారో ఒకసారి ఆలోచన చేయండి. దుర్భరమైనటువంటి జీవితాల నుంచి కూడా ఎక్కడా వాళ్ళ యొక్క సంకల్పాన్ని విడిచిపెట్టకుండా దేశ ఔన్నత్యాన్ని చాటడంలో కానీ, వ్యక్తిత్వ నిర్మాణంలో మరి ఆయన చూపించినటువంటి విధానం కానీ, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. భగత్ సింగ్ వాళ్ళు ఏ ఏ వయసులో ప్రాణాలు కోల్పోయారు, దేనికోసం ప్రాణాలు కోల్పోయారు ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి యువత బలంగా తయారవడానికి ప్రయత్నం చేయండి. బలహీనులను భావించొద్దు. దీనికి కావాల్సింది ఆత్మవిశ్వాసం కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది ఆత్మవిశ్వాసం అంటే మన ఆలోచనలోంచి వస్తుంది. శారీరకంగా బలంగా ఉండడానికి, మానసికంగా బలంగా ఉండటానికి, అట్ the same time విశాలమైనటువంటి హృదయం కలిగి ఉండడానికి, నలుగురికి సహాయం చేసి దేశ నిర్మాణం కోసం మనం మన బాధ్యత ఏంటో గుర్తెరిగి ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత యువత మీద ఉంది. కాబట్టి బలంగా తయారవ్వండి. బలహీనులైతే మాత్రం మీరు కూడా ఇబ్బంది పడతారు, తొక్కుకుపోతారు, దేశ నిర్మాణం కూడా జరిగేటటువంటి పరిస్థితి లేదు. మనిషికి వ్యక్తిత్వ నిర్మాణం చాలా అవసరం. వ్యక్తిగా నువ్వు ఎదిగితే, క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటే, కుటుంబ పరంగా నీ బాధ్యత ఏంటో, వ్యక్తి వ్యక్తిగా నీ బాధ్యత ఏంటో, సమాజం పట్ల నీ బాధ్యత ఏంటో, ఈ మూడు బాధ్యతలు క్రమశిక్షణగా ఎవరైతే నిర్వ నిర్వర్తిస్తారో వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారవుతారు. దేశంలో చరిత్రలో ఒక చక్కటి స్థానాన్ని సంపాదించగలుగుతారు. కాబట్టి వివేకానంద లాంటి మహనీయులు యువత గురించి చెప్పినటువంటి మాటలు స్ఫూర్తిగా తీసుకుని దేశ నిర్మాణానికి యువతంతా పాటుపడి ముందుకు వెళ్ళాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.